కొన్నాళ్లకు శ్రీకృష్ణుడు కూడా హస్తినాపురంలో అన్ని వ్యవహారాలు ముగించి ద్వారక చేరుకున్నాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుని దర్శించేందుకు అతని చిన్ననాటి స్నేహితులు కుచేలుడు ద్వారకకు వచ్చాడు. శ్రీకృష్ణుడు సాందీపని మహర్షి దగ్గర విద్య నేర్చుకున్నాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడికి ఆప్తమిత్రుడు సుధాముడు. ఆ సుధాముడే కుచేలుడు. కుచేల అంటే చినిగిన వస్త్రాలు ధరించేవాడని అర్థం. విద్యాభ్యాసం ముగిశాక సుధాముడు తన ఊరికి వెళ్ళిపోయాడు. ఎవరి ముందు చేయి చాచకుండా వచ్చిందే భగవంతుడు ఇచ్చిన ప్రసాదంగా భావించి సంసారం నెట్టుకొస్తూ ఉన్నాడు. అలా తీవ్రమైన పేదరికాన్ని అనుభవించాడు. కనీసం సరైన వస్త్రాలు కూడా లేని సుధాముణ్ణి ఆ ఊరి ప్రజలు కుచేల అని పిలిచేవారు. కుచేలుడి భార్య గొప్ప పతివ్రత. భార్యాభర్తలు ఆకలితో ఉన్నా భరించగలరు, కానీ పిల్లలు ఆకలితో ఉంటే ఏ తల్లిదండ్రులు భరించలేరు. అలా తన పిల్లలకు కూడా తిండి పెట్టలేని స్థితికి కుచేలుడు నిరుపేద అయ్యాడు. అప్పుడు కుచేలుడి భార్య ఒక సలహా ఇచ్చింది. బంధువులు స్నేహితుల ముందు చేయి చాచడం ఇబ్బందికరమే, కానీ భగవంతుడి ముందు అర్థించడం కూడా ప్రార్థనే అవుతుంది. కనుక సాక్షాత్ ఆ నారాయణ స్వరూపమే అయిన శ్రీకృష్ణుడు మీకు మిత్రుడు. ఆయన్ను సహాయం అడగడం ప్రార్థనే తప్ప చేయి చాచడం కాదని కుచేలుడి భార్య చెప్పింది. ఆ సలహా కుచేలుడికి కూడా నచ్చింది. కుచేలుడు ద్వారకకు ప్రయాణమయ్యేందుకు సిద్ధమయ్యాడు. కానీ ఎంత స్నేహితుడైనా ఒట్టి చేతులతో ఎలా వెళ్ళాలి అని సందిగ్ధంలో కుచేలుడు పడిపోయాడు. ఇల్లంతా వెలి వెతికితే ఒక గుప్పెడు అటుకులు దొరికాయి. చిన్ని కృష్ణుడిగా తనతో ఆడుకుంటున్నప్పుడు ఆ మాధవుడు అటుకులను ఇష్టంగా తినడం కుచేలుడికి తెలుసు. అందుకే ఆ అటుకుల్నే మూట కట్టుకుని కుచేలుడు ద్వారకకు బయలుదేరాడు. కానీ దారిలో కుచేలుడికి ఎన్నో అనుమానాలు. చిన్నప్పుడు అంటే స్నేహితులు, కానీ ఇప్పుడు కృష్ణుడు లోకాలను ఏలే పరమాత్మ. తాను కట్టుకోవడానికి సరైన వస్త్రాలు కూడా లేని నిరుపేద ద్వారక ద్వారక కోటలోకి తనను అసలు సైనికులు వెళ్ళనిస్తారా? శ్రీకృష్ణుడి దర్శనం ఈ పేదవాడికి సాధ్యమేనా? అసలు ఆ మాధవుడు తనను గుర్తుపడతాడా? ఇలా ఎన్నో అనుమానాలతో కుచేలుడు ద్వారకకు చేరాడు. ద్వారక వైభవాన్ని చూసిన కుచేలుడికి పెద్దలు చెప్పిన వైకుంఠమే గుర్తొచ్చింది. తన కోసం ఎవరు వస్తున్నారో, ఎవరు రావాలని అనుకుంటున్నారో ఆ పరమాత్మకు తెలియదా? అందుకే కుచేలుని ఏ సైనికుడు అడ్డుకోలేదు. నేరుగా కృష్ణుడు తన అష్టమహిషీలతో